Yeah, hi అండి, I'm Dr. Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So మనం ఈరోజు ఆల్కహాల్ గురించి మాట్లాడుకుందాం. సో ఆల్కహాల్ అంటేనే మనకు బేసిక్గా రాహు అంటాం కదా. రాహుతో పాటు ఇంకొక ప్లానెట్ ఉందండి ఆల్కహాల్కి సంబంధించి. అండ్ ఈ వీళ్ళకి ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నాడు అనమాట. సో ఏంటనేది చూద్దాం. ఫస్ట్ థింగ్, ఆల్కహాల్ అంటే రాహు. ఇంకా the best combinations for alcohol అంటే శని అండ్ రాహు. శని అండ్ రాహు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఆల్కహాలిక్గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ వన్ థింగ్ ఏంటంటే వాళ్ళు ఆల్కహాల్స్ని డిఫరెంట్ టైప్గా వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటుంటారు అనమాట. ఎస్పెషల్లీ శని రాహు సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు కూడా ఇటువంటి హ్యాబిట్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు అడగచ్చు, అంటే శని రాహు సిక్స్త్ అంటూనే చాలామంది ఏం చేస్తారంటే, ఓకే మాకు సిక్స్త్లో ఉండడం మాకు లేవంటారు. No, but different kinds of planetary positions and aspects we have to just watch అనమాట. సో ఆఫ్టర్ that next వచ్చేసి ప్లానెట్ మూన్. మూన్ ఎందుకంటే చూడండి, మూన్ అనేవాడు వాటర్ ఫామ్, వాటర్ అంటేనే మూన్ కదా. సో ఎప్పుడైనా కానీ శని రాహు in sixth or in fourth హౌస్లో ఉన్నా కూడా, అండ్ మూన్ ఇప్పుడు మామూలుగా అంటే శని చూస్తున్నాడు రాహు చూస్తున్నాడు అంటాం, at the same time moon చూసినా కూడా మనకు ఆల్కహాలిక్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో బేసిక్గా sixth house and fourth house and planets వచ్చే టైంకి మనకు సాటర్న్ అండ్ రాహు మెయిన్ ప్రభావాలు చూపిస్తారనమాట. అండ్ ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఎవరు ఆల్కహాల్ తీసుకోకూడదు అనేది కూడా చూద్దాం. ఎవరు ఆల్కహాల్ తీసుకోకూడదు అంటే ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు ఆల్కహాల్ తీసుకోకపోవడం చాలా మంచిది. అండ్ మేషరాశి, వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఆల్కహాల్ తీసుకోకూడదు. నెక్స్ట్ ఈ కంజంక్షన్స్ ఈవెన్ చంద్ర కుజ ఉన్నప్పుడు కూడా ఆల్కహాల్ మండే అండ్ ట్యూస్డే మానేయడం మంచిది. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ధనురాశి వాళ్ళు జనరల్ గురువు ఉన్నప్పుడు తాగకండి, వక్ర గురువు ఉంటే తాగండి. నెక్స్ట్ మీనరాశి వాళ్ళు కూడా వక్ర గురువు ఉంటే తాగండి, ఓకేనా. సో మీనరాశి కాదు, మీన లగ్నం వాళ్ళు, సారీ, మీన లగ్నం ధనుర్లగ్నం వాళ్ళు వక్ర గురువు ఉంటే మీరు తాగొచ్చు. జనరల్గా డైరెక్ట్ గురువు ఉంటే తాకపోవడం ఉత్తమం. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఆల్కహాల్ గురించి కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటాను. It's complete alcoholic video అనమాట. So thanks for watching. మీలో ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీ ఫ్రెండ్స్ జాతకాల్లో ఉన్నా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. So thanks for watching, thanks for purple haze. Okay, thank you, bye.